వంద పడకల హాస్పిటల్ చేయాల్సిందిగా కోరుతున్నాను. రెండోది వెంటిలేటరు, అక్కడ కోవిడ్ టైంలో అన్ని హాస్పిటల్ కూడా వెంటిలేటర్లు ఇచ్చారు, దాన్ని ఉపయోగపడంగా చేయట్లేదు, ఉపయోగపడే విధంగా చేయాలని చెప్పి మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను.
గౌతు శిరీష గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న ఈ సోషల్ మీడియా అరెస్టుల మీద ఒక్క రెండు నిమిషాలు పర్మిషన్ ఇవ్వాల్సిందిగా అడుగుతున్నాను అధ్యక్ష. ముఖ్యంగా మాలాంటి ఈరోజు మొదటిసారి అసెంబ్లీలో పెట్ అడుగుపెట్టిన ఎమ్మెల్యేలను కూడా గతంలో కూడా మేమే ఇబ్బంది పడ్డాం, ఈ రోజు కూడా ఇబ్బంది పడుతున్నాం అధ్యక్ష. కంప్లైంట్ ఇచ్చిన వెంటనే ఒకవేళ పోలీసుల దగ్గర నుంచి సహకారం సరిగ్గా ఉండట్లేదు, ఒకవేళ ఉన్నా కూడా వాళ్ళని అరెస్ట్ చేసి ఉంచే అవకాశం లేదు, ఈరోజు చట్టాలు అలా ఉన్నాయని అని అంటున్నారు అధ్యక్ష. ఈరోజు మనమే చట్టసభల్లో ఉన్నాం అధ్యక్ష. ఈరోజు ఒక తెలుగుదేశంలోనే కాదు, అన్ని పార్టీల్లో కూడా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. మీ ద్వారా హోమ్ డిపార్ట్మెంట్కి, అలాగే ముఖ్యంగా దీని మీద చాలా పట్టుదలతో ఉన్న డిప్యూటీ సీఎం గారికి, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి ఈరోజు అరెస్ట్ అయిన వాళ్ళు మళ్ళీ వెంటనే బయటకు వచ్చి, ఎందుకంటే దాని మీద ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి వదిలేస్తున్నారు అధ్యక్ష. వాళ్ళు బయటకు వచ్చి విపరీతమైన మళ్ళీ రెట్టింపున ఉత్సాహంతో అదే సోషల్ మీడియాలో మరి అదే విధంగా వల్గర్ గా పెడుతున్నారు అధ్యక్ష. ముఖ్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పశ్చాత్తాపం అనేది లేకుండా ఈరోజు జిల్లాకి ఒక ఇన్ఛార్జిని పెట్టి సోషల్ మీడియాలో వాళ్ళని మీరు కాపాడండి అని ఆ రీతిలో వెళ్తున్నారు అధ్యక్ష. మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి ఏంటంటే, చట్టసభల్లో ఉన్నాం, ఈరోజు మనం చట్టాన్ని కనీసం అమెండ్మెంట్ చేయగలిగితే సోషల్ మీడియాలో మన పర్మిషన్ లేకుండా మన ఫోటోలు పెట్టి మార్ఫింగ్లతో అసభ్యంగా మాట్లాడిన వాళ్ళకి ఒక చిన్న శిక్ష పడేలాగా చట్టాల్ని మనం కనీసం అమెండ్మెంట్ చేసి తీసుకొని వస్తే భవిష్యత్తులో మనల్ని చాలా రాష్ట్రాలు కూడా అనుసరించ అనుసరిస్తాయి అధ్యక్ష. దయచేసి సోషల్ మీడియా మీద మాటలు కాదు, మనం చేతుల ద్వారా జనాల్లో వెళ్ళగలిగితేనే ఇలాంటివి ఆగుతాయి అధ్యక్ష. చాలా ఇబ్బంది పడుతున్నాం అధ్యక్ష అధికారంలో ఉండి కూడా. ధన్యవాదాలు అధ్యక్ష.
రామాంజలి గారు. ఇస్తాను. పాన్ రవి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ఈ ఈ జీరో అవర్ ఎలా ఉందంటే డ్రైవర్ లేని కారు లాగా ఉంది అధ్యక్ష. ఎవరు నోట్ చేసుకుంటున్నారో తెలియట్లేదు.
ఉన్నారండి, మినిస్టర్ గారు ఉన్నారు.
ఏ ఒక్క మినిస్టరు పోనీ నోట్ చేసుకుంటున్నారో మాట చెప్పమనండి అధ్యక్ష.
అరే ఉన్నారండి, మినిస్టర్ గారు ఉన్నారు, నోట్ చేసుకున్నారు.
పది మంది మంత్రులు ఉన్నారు.
మీరు ఇండి సభలో అలాగా అసత్యాలు మాట్లాడకూడదు.
అది కాదు అధ్యక్ష, ఎవరో ఒకరు గతంలో ఓ ప్రాక్టీస్ ఉండేది అధ్యక్ష. జీరో అవరు ఆ నోట్ చేసుకున్నామంటే ఒక మంత్రి గారు లేదు చెప్తే నోట్ చేసుకోకపోయినా అదొక ఆనందం అధ్యక్ష. డ్రైవర్ లేని కారు లాగా ఉంది అధ్యక్ష.
నోట్ నిండు
సభ దృష్టి తీసుకొస్తున్నాను.
మనోహర్ గారు, మనోహర్ గారు, మనోహర్ గారు మాట్లాడుతున్నారు.
తమరు ఒక ప్రొసీజర్.
మనోహర్ గారు మాట్లాడుతున్నారు.
తమరు ఒక ప్రొసీజర్ పెట్టారు అధ్యక్ష. ఏ సభ్యుడు ఏ సబ్జెక్ట్ మీద రాసుకున్నా ఇమీడియట్గా రికార్డ్ చేసి అది సంబంధిత మంత్రికి మా డిపార్ట్మెంట్కి వస్తుంది. మేము మళ్ళీ దాని మీద ఏం యాక్షన్ తీసుకున్నామో సంబంధిత సభ్యుడికి తెలియజేస్తాం.
రికార్డింగ్ మంత్రి గారు ప్లీజ్, రికార్డింగ్ ఎట్లా ఎలాగవుతుంది? ఎవరైనా మంత్రి గారు కూడా నోట్ చేసుకోవాలి.
ఏ ఏ శాఖ వాళ్ళు మేము రాసుకుంటున్నాం, వాళ్ళు కూడా పంపిస్తారు.
మొదటి నుంచి చూస్తున్నాం మనం.
మేము మళ్ళీ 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 సభకి సభలో ఉన్నటువంటి సభ్యులందరికీ మాటిస్తున్నాం, మీరు ఏదైతే ఈ సభ దృష్టికి సమస్య తీసుకొచ్చారో దాన్ని పరిష్కారం చూపి మళ్ళీ మీకు తగిన సమాచారం మీకు అందిస్తాము.
మంత్రి గారు నోట్ చేసుకొని పంపుతారు, నోట్ చేస్తున్నారు, మంత్రి గారు నోట్ చేస్తున్నారు, అక్కడ రాస్తున్నారు, ఇక్కడ రాస్తున్నారు. రామా
ఎవరు దీని మీద అనుమానం పడవలసిన అవసరం లేదు.
రవికుమార్ గారు లాస్ట్ లో కూర్చున్నారు, ఇక్కడ ఏం జరుగుతుందో తెలియదు అతనికి. ప్లీజ్ ప్లీజ్ అన్నీ రవికుమార్ మాట్లాడండి.